హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ ఇంకా ఏం చేస్తున్నానంటే ఈవినింగ్ టైం అనమాట. ఇది ఈవినింగ్ టైంలో వచ్చేసి ఊరి నుంచి ఎరువు తీసుకొని వచ్చాను అని చెప్పాను కదండి. అది ముందు రోజు అయితే వేసేసాను. ముందు రోజు వేసిన తర్వాత మనము ఎప్పుడైనా కానీ చెట్లకి ఎరువు అనేది ఇచ్చిన తర్వాత కంపల్సరీగా 5 డేస్ నుంచి ఒక 1 వీక్ వరకు రెగ్యులర్గా వాటర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. లేకపోతే ఆ ఎరువు అనేది హీట్ అయిపోయి చెట్లకి కొద్దిగా ఎఫెక్ట్ ఉంటుంది. అది ఎంత మంచి చేస్తుందో అలాగే అంతే చెట్లకి వాటర్ అనేది ఇవ్వకపోతే ఆ చెట్లు అనేవి కుళ్ళిపోయే ప్రాబ్లం కూడా ఉంటుంది. సో అందుకనేసి ఇక్కడైతే ఈవినింగ్ టైంలో ఎరువు అయితే ఇచ్చేసి చెట్లకి నీళ్ళు అయితే పట్టేస్తూ ఉన్నాను అనమాట. అయితే నేను ఒక్కటే కాదు, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి మేడపైకి వచ్చాము. ఇక నేను ఏమేమి చెట్లు వేస్తున్నాను అని చెప్పి మీకు ఆల్రెడీ చూపించాను కదండి ముందు వీడియోలో వచ్చేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఒక గ్రో బ్యాగ్లో వచ్చేసి ఫుల్గా నేను ఆకుకూరలు అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే పనగంటాకు, తోటకూర, ఇంకోటి ఏదో బచ్చలాకనో ఏదో చెప్పారండి, అది కూడా అది పడి మొలిచేసింది అనమాట. సరే రానివ్వులే అని చెప్పేసి కామ్గా వదిలేసాము. ఇక ఇక్కడ చూడండి ఎరువు అయితే చాలా బాగా ఇచ్చేసాను. ఇంకా చెట్లు అనేవి చక్కగా గ్రో అవుతాయని అనుకుంటున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఈ పచ్చిమిర్చి లాస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను ఈ చెట్టుని. చాలా అంటే చాలా కాయలు కాసిందండి. ఇదైతే ఫైనల్కి వచ్చేసింది అనమాట. ఒక 4-5 సార్లు అయితే కాపు వచ్చింది బాగా. ఇక అయినా కూడా ఎందుకో ఆశ, చెట్టు ఉంది ఇంకా వస్తాయేమో అని అనేసి ఎరువైతే ఇచ్చేసి ఇంకా మా కొన్ని పచ్చిమిర్చిని అయితే సీడ్ కోసం అయితే వదులుకున్నాను. అంటే అవి కొద్దిగా డిఫరెంట్గా వచ్చున్నాయి కాయలు. సో అందుకనేసి కారం కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకనేసి కొద్దిగా సీడ్ అయితే ఒక 10 కాయల వరకు తీసి పెట్టుకున్నాను. ఇక చెట్లన్నిటికీ కూడాను నీళ్లు పట్టేసి ఇక అయితే కిందకి వెళ్ళిపోయి రెసిపీని అయితే స్టార్ట్ చేద్దాము. ఇకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా షేర్ అవ్వడం వల్ల నాకు కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. At the same time subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ కోసం, అలాగే మంచి వ్లాగ్ వీడియోస్ కోసం, గార్డెనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియోస్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే ఇక ఎవరైనా మన ఛానల్ని ఇంకా కనుక చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడాను విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను నాటుకోడి ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉన్నాయండి. బట్ ఏంటంటే ఇదొక టైప్ ఆఫ్ కర్రీ అండి. అందువల్ల దీన్ని కూడా మసాలా ఏ విధంగా చేస్తాను అనేది మీకైతే చూపించాలనుకుంటున్నాను అనమాట.
సో, ఇక్కడైతే నేను 1 కిలో నాటుకోడినైతే తీసుకొని చక్కగా వాష్ చేసేసుకునేసి, ఉప్పు, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని నానపెట్టేసుకుంటున్నానండి. అది నానేలోపు మసాలాకైతే మనం ప్రిపరేషన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, చెక్క, మొగ్గ, యాలకులు, అలాగే ఒక మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకొని చక్కగా ఒకసారి గోల్డెన్ కలర్ అంటే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గుప్పెడు ఎండు కొబ్బరి, అలాగే మరొక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టీ స్పూన్ వరకు గసగసాలు ఇవన్నీ కూడాను లాస్ట్లో ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము అనంగా మనము వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పూర్తిగా అయితే చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోపు మనము దీనికైతే పోపు పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకునేసి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు తీసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే అదే టైంలో కరివేపాకును కూడా తీసుకోండి. అట్ the same time ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేసేదే. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఫ్రెష్గా ఉంటే కూర అనేది అంత బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం అరగంట పాటు నానపెట్టుకున్నటువంటి ఈ నాటుకోడిని తీసుకొని చక్కగా అయితే ఒకసారి ఈ ఆయిల్లో కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకునేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఉడకనిచ్చాము అని అంటే చికెన్ అనేది లబ్బర్లాగా సాగకుండా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వాటర్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గించేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు మనకి టేస్ట్కి తగినంత, అంటే నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. కారం కూడా యాడ్ చేసి కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొనేసిన తర్వాత మనము మూత పెట్టేసుకుంటే అవి ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించామంటే మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది. ఈలోపు మనం మసాలా కూడా చల్లారిపోయింది కాబట్టి దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. ఈ విధంగా మనము రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కానీ నాకు ఇప్పుడు ఇంకా టైం లేదు. సో అందుకని నేనైతే మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే నాకు ఇక్కడ చెన్నైలో కూడా చిన్న రోల్ ఉందండి, నేను ప్రిపేర్ చేసుకుంటాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకా టైం లేదు, సో అందుకని మిక్సీకి అయితే వేసేసాను. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 6 నుంచి 7 వరకు విజిల్స్ రప్పియండి. అంటే నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది. నాటుకోడైనా కూడాను మటన్ అయినా ఇవి రెండు కూడా చక్కగా విజిల్స్ వచ్చి బాగా ఉడికితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చిగా లేకుండా.
ఇప్పుడు ఈ విధంగా చూడండి, చక్కగా అయితే నాటుకోడి ఒక 90% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనము వాటరు కొద్దిగా తక్కువ అయ్యాయి అనిపిస్తే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. లేదు మాకు ఈ విధంగా చాలు అనుకుంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకునేసి ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అట్ the same time మనకి ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ మసాలాను కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి అయితే కలుపుకునేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఫ్లేమ్ నుంచేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా. కరివేపాకు వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదండి, పుదీనా కొత్తిమీర అనేది కంపల్సరీగా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కూడా కూర అంతా కూడాను దగ్గర పడిపోయిన తర్వాత తీసుకొని సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి రైస్లోకైనా, సంగటిలోకైనా, అలాగే చపాతీ, వడ, దోశ దేంట్లోకైనా కూడాను భలే ఉంటుందండి అసలు. అంటే మనము మసాలా అనేది గరం మసాలాలు కానీ ఇవేమి ధనియాల పొడి కానీ ఇవేమి యాడ్ చేయకుండా మనము ఇంట్లో రెడీ చేసి చేసుకుంటున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది మనకి హోమ్ మేడ్ కాబట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ స్టైల్లో ట్రై చేయండి. కుక్కర్లో ఈజీగా ఈ నాటుకోడిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకుండా చేసి పెట్టుకోండి. ఎందుకంటే మంచి మంచి రెసిపీస్ అన్నీ రావాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thank you for watching.